వార్తల్లోని వివరాలు చూద్దాం. శ్రీకాకుళం గిరిజన రైతాంగ సాయుధ పోరాటంలో అసువులు బాసిన కామ్రేడ్ వెంపటాపు సత్యం, కామ్రేడ్ ఆదిభట్ల కైలాస గిరిజనుల కోసం చేసిన త్యాగాలు మరువలేనివని కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండలం గుమ్మ గ్రామంలో కామ్రేడ్ వెంపటాపు సత్యం, ఆదిభట్ల కైలాసం 53వ వర్ధంతి సభ నిర్వహించారు. వారి విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండలం గుమ్మ గ్రామంలో కామ్రేడ్ వెంపటాపు సత్యం, ఆదిభట్ల కైలాసం 53వ వర్ధంతి సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన కురుపాం ఎమ్మెల్యే వారి విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం వెంపటాపు సత్యం కుమార్తె భారతి మాట్లాడుతూ ఆనాటి శ్రీకాకుళం గిరిజన రైతాంగ పోరాట ఫలితమే నేటి గిరిజన అభివృద్ధి అని అన్నారు. గిరిజనుల అభివృద్ధికి తన తండ్రి వెంపటాపు సత్యం, ఆదిభట్ల కైలాసం తదితర నక్సల్స్ నాయకులతో కలిసి నాటి శ్రీకాకుళం జిల్లా కేంద్రంగా ఉద్యమించారని పేర్కొన్నారు. నాడు కనీస వసతులు లేని గిరిజన ప్రాంతానికి అభివృద్ధి ఫలాలు అందాయంటే నాడు జరిగిన గిరిజన రైతాంగ సాయుధ పోరాట ఉద్యమ ఫలితమేనని అన్నారు. 1967 నవంబర్ 30 తేదీన పీలేవిడి గ్రామంలో భూస్వాముల తోటాలకు కామ్రేడ్ కోరన్న, మంగన్నలు అమరులయ్యారని అన్నారు. నాటి నుండి ఉద్యమం ఉవ్వెత్తున లేచిందని, ప్రతి గిరిజనుడు ఒక మిలిటెంట్ గా ఉద్యమంలో పాల్గొని తమ కర్తవ్యాలను నిర్వహించారని అన్నారు. 1970 జూలై 10వ తారీఖున తన తండ్రి కామ్రేడ్ వెంపటాపు సత్యం, ఆదిభట్ల కైలాసం పోలీసుల తోటాలకు అమరులు అయ్యారని అన్నారు. వారి ఉద్యమ బాటను స్ఫూర్తిగా తీసుకుని అణగారిన వర్గాల కోసం పోరాడాలని పిలుపునిచ్చారు.